ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కూడా నాగమడుగు ప్రాజెక్టు ద్వారా లాభం లేదని చెప్పడం జరుగుతూ ఉంది. కాళేశ్వరం నీటిని నాలుగు టీఎంసీల నీటిని అలొకేషన్ ఇవ్వడం జరిగింది. నాగమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ద్వారా నిజాం సాగర్, పిట్లం, పెద్దకొడపగల్, బిచ్కుంద మండలంలో ఉన్నటువంటి నలభై వేల ఎకరాలకు సాగునీరు అందించేటటువంటి ప్రాజెక్టును ఇది ఫెయిల్యూర్ ప్రాజెక్టు, ఈ భూసేకరణ ఇంత జరగదు అనే అబద్ధపు అసత్యపు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఈరోజు పిట్లం రైతు మిత్రులకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పిట్లంలో కాంగ్రెస్ పార్టీకి అత్యధికంగా రెండు వేల ఏడు వందల ఓట్ల మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం జరిగింది. కానీ మీ ఓట్లతో గెలిచినటువంటి ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు నాగమడుగు ద్వారా నీళ్లను అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తస్మాత్ జాగ్రత్త. నిజాం సాగర్ ప్రాజెక్ట్ నుండి లిఫ్ట్ చేస్తాడంట. నిజాం సాగర్ ప్రాజెక్టులో అలొకేషనే లేదు. సింగూరు నుండి నీళ్లు తెస్తావా? మంజీరాలో నీళ్లున్నాయా? అసలు కనీస జ్ఞానం లేకుండా జరుగుతున్నటువంటి పనిని కొనసాగించే బదులు కాంట్రాక్టరు ఆ పనులు ఆపేసి పారిపోయే విధంగా ఈరోజు స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడంటే నిజాం సాగర్, పిట్లం, పెద్ద కొడపగల్, బిచ్కుంద మండలాల రైతులు ఎవరైతే నాగమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కింద లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా ఈ ఎమ్మెల్యేను నిలదీయాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం కానీ నాగమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పనులు ఆపేస్తే రేపు భవిష్యత్తులో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడగానే ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసి నలభై వేల ఎకరాలకు సాగునీరు అందించే పూర్తి బాధ్యత అటు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు, ఇటు స్థానిక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నేను తీసుకుంటామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాను.